హాయ్, ఇవన్నీ gifts మేము Japan నుంచి, Taiwan నుంచి, Thailand నుంచి మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి తెచ్చాము.
Hey guys, welcome back to my channel. This is Hyndavi Rao. జటిల్ Japan, Taiwan, Thailand వెళ్ళాడు, కంట్రీస్ అన్నీ తిరిగాడు. Gifts అయితే తీసుకొచ్చాడు వాళ్ళ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అన్ని gifts తీసుకొచ్చాడు. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్స్ అన్నీ నాకే తీసుకొచ్చింది మా అక్క. నేను ఎక్కువ ఇలాంటి యాక్సరీస్ యూస్ చేస్తాను, నాకు ఇష్టం అనమాట ఇలాంటివి. సో ఇంకా జటిల్తోనే ఎక్స్ప్లెయిన్ చేయించాను. క్యూట్ క్యూట్గా మాట్లాడతాడు కదా, మీకు కూడా చక్కగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడాలనిపిస్తుంది.
చిన్నప్పుడు పెట్టచ్చు కదా.
స్కిప్ చేయకుండా చూడండి, చాలా డీటెయిల్స్ అయితే ఉంటాయి, యూజ్ అవుతాయి.
నెక్స్ట్ ఇవి chocolates, జెల్లీసా?
జెల్లీస్.
జెల్లీస్.
పెట్టు మూతి.
ఇవి జెల్లీస్ టు ఈట్. అవి ఇవి అలాంటి జెల్లీస్. ఈ బ్లూ కలర్ జె ఈ బ్లూ కలర్ బాక్స్లో ఈ జెల్లీస్ ఉంటాయి. ఈ గ్రీన్ కలర్ బాక్స్లో ఈ జెల్లీస్ ఉంటాయి. రెడ్ కలర్ బాక్స్లో ఈ జెల్లీస్ ఉంటాయి. ఇది మిల్క్లో వేసుకుని తాగడానికి చాకోస్ లాగా.
అవునా? ఏదిటి? ఓకే, భలే ఉన్నాయా. ఈ కూసిలు ఏం సరిపోతాయిరా?
టేస్ట్ చేద్దామని తీసుకున్నాను.
ఇవి ఇవి రెయిన్ కోట్స్.
ఓకే,
ఇవి సాక్స్.
ఉలెన్స్
క్వాలిటీ బాగున్నాయిరా,
ఇవి ఉలెన్ సాక్స్.
సూపర్ ఉన్నాయి క్వాలిటీ, చాలా సాఫ్ట్గా ఉన్నాయి అక్క.
చాలా సాఫ్ట్. అక్కడ వేసుకున్నాను ఒక జత నేను కొనుక్కొని బాగుందని తీసుకున్నాను. కావాలంటే మీరు ఇద్దరు రెండు తీసుకున్నాను తీసుకోండి.
నాకు ఒకటి ఇవ్వు.
తీసుకో తీసుకో.
నాకు కూడా ఒకటి.
సూపర్ ఉంది అసలు, చాలా సాఫ్ట్గా
కావాలా? ఇంకొకటి ఉంది కాకపోతే వేసుకున్నాను నేను, అది ఉతికిస్తే ఎక్కడ
సూపర్గా ఉంది క్వాలిటీ.
అది పిన్ని, మీ పిన్నికి తెచ్చానని చెప్పు.
ఇది ఒక పౌచ్.
ఫింగర్స్ విడిగా ఏం లేదు.
ఏది
దీని మీద మైల్స్ అని రాసింది. అది బ్రాండ్ పేరేమో నాకు తెలీదు.
క్వాలిటీ అదిరిపోయింది. ఇది కూడా
ఇది లెదర్ది, లెదర్ మీద పెయింటింగ్ చేశారు.
లేజర్ మీద పెయింటింగ్, అది
లెదర్.
లెదర్
లెదర్ బాగుంది. నెక్స్ట్ ఏం చూపిస్తున్నావు?
మీ పిన్నికి ప్యాలెట్ తెచ్చామని చూపించు.
I shadow ప్యాలెటా?
మా పిన్నికి ఐషాల ప్యారెట్ తెచ్చాను నేను.
Thank you, thank you so much Jatil. Super ఉన్నాయి రా గ్లిటర్ అయితే నెంబర్ వన్. చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో, అన్నీ న్యూడ్ కలర్స్, చాలా డీసెంట్గా ఉంటాయి. సూపర్ ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి. అక్కడ ఎప్పుడు ఇలాంటి డీసెంట్ కలర్సే ఉంటాయి అక్క? అన్ని కలర్స్ ఉన్నాయి ఉండవా?
ఏమో నాకు ఈ కలర్స్ కాంబినేషన్సే అనిపించాయి ఎక్కువ.
ఆ బాక్స్లో ఏముంటాయి చూపించు జట్టు.
అయితే గ్లిటర్ చేంజ్ అవుతుంది, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క గ్లిటర్ చేంజ్ అవుతుంది కలర్స్.
ఈ బాక్స్లో మాకు ఒక గిఫ్ట్ వచ్చింది. ఆ గిఫ్ట్ ఏంటంటే గట్టిగా రావట్లేదు,
అయ్యా,
అయ్యా,
గిఫ్ట్ మొత్తం పడిపోయింది.
మొత్తం గట్టిగా ఉంది.
ఏంటి ఇవన్నీ బాదంలాగా ఉన్నాయి?
బిస్కెట్స్.
ఇటు కొన్ని నా చేతిలో పోయింది.
ఓ చిన్నప్పుడు మనం కొనుక్కునే బిస్కెట్స్లా ఉన్నాయి కదా.
అవే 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 చిన్నప్పుడు మనం తినే బిస్కెట్స్.
పై పైన తీసుకున్నా.
ఏ దీంట్లో జెల్లీస్ కూడా ఉన్నాయా?
ఎస్, ఇది మౌంట్ ఫుజీ
అవి హార్ట్ జెల్లీస్.
అమ్మో బ్లాక్ ఇవి కూడా ఉన్నాయి.
నువ్వుల్లా అంటే
బ్లాక్ నువ్వులు. ఇంకా వదిలే కన్నా, వద్దు వద్దు వదిలే. వెళ్ళేప్పుడు ఉతికాం కానీ బట్ వద్దు వద్దులే బిస్కెట్స్.
ఇవి చిన్న సైజు పిజ్జాలా బర్గర్లా ఉన్నాయి కదా, చిన్న సైజు బర్గర్స్ లాగా.
ఇవి కూడా జెల్లీస్,
ఏ ఇదేంటి రే జెల్లీనా?
Hot jellies
అవన్నీ ఎత్తే దాంట్లో వేసి కుక్కల కన్నా వేయరా.
అది ఓపెన్ చేయొచ్చు. బాక్స్ ఇస్తాడు కానీ బిస్కెట్స్ ఇవ్వడం అనుకుంటా.
తీసుకుందాం.
వెరైటీ వెరైటీలు ఉన్నాయి.
అబ్బో ఇంక ఇవేంటి షుగర్ క్యాండీస్ లాగా?
ఇంకా ఇవే ఇవే వేరే, ఇంకా ఇవి కూడా ఉన్నాయి.
అబ్బో
ఇంకా ఇవి కూడా వెరైటీ ఉన్నాయి.
వీడియో స్టార్ట్ చేయండి ఇంకా.
ఇదేందక్క పట్కీ బెల్లం టైప్లో క్రిస్టల్స్ లాగా భలే ఉన్నాయి.
ఇది వెరైటీ.
ఎట్లా నెక్స్ట్ ఏం చూపిస్తున్నావు చూపించు.
ఇవి పోకే బాల్స్. ఇది పోకే బాల్ అంటారు. ఇది అల్ట్రా పోకే బాల్
అవునా, సేమ్ ఇది కూడా తిన్నావు చిన్నప్పుడు, గుర్తుందా?
పోకీ బాల్, అల్ట్రా పోకీ బాలా?
కాదు, అల్ట్రా బాల్.
అల్ట్రా బాలా? ప్లాస్టికా?
Hard plastic.
Open చేసి చూపించు.
దీనిలో ఉండేది ఏంటంటే నథింగ్.
సూపర్ రా జట్లు. ఎందుకురా అంత రేటు పెట్టి ఎంటీ తీసుకున్నా?
నాకు తెలియదు దాన్ని ఏముందో. ఇది ఫిక్స్ చేయడానికి ఒక తల.
జన్ నెక్స్ట్ ఏం చూపిస్తున్నావు?
ఇవి
నీ ఫేవరెట్వా? చూపించు, రెండు తీసుకొని చూపించు కన్నా.
ఇవి దీనిలో ఫిష్ ఇంకా పోక్ కూడా ఉంటాయి.
రోటీస్ లాగా చేశారా?
యా, దీనిలో ఫిష్ పోక్ కూడా ఇంక్లూడెడ్.
ఇది జపానా?
Japan కరెన్సీ ఇది. ఇది
Japan కరెన్సీ ఇదా ఇది?
ఇక్కడ రాసి ఉంటుంది అనుకున్నా.
ఓకే then next
ఇవి ఇంటి బయట పెట్టుకోవడానికి
అని నేను చేస్తున్నా.
ఇంటి బయటకు కాదు కానీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు కానీ ఇవి హ్యాంగ్ చేసుకోవచ్చు.
డెకరేషన్ లాగా. ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు. మంచి డిజైన్ కోసం.
ఇలా ఓపెన్ చేసి చూపించు, రోలు రోల్ ఓపెన్ చేసి చూపించు.
చేస్తా చూడ.
మా అక్క వాళ్ళు ఏ కంట్రీకి వెళ్తే అక్కడ ఫేమస్ అయినవి తీసుకొస్తారు. ఈసారి ఇక్కడ తీసుకొచ్చారు Japan వెళ్ళినప్పుడు. ఇవి ఫ్యామిలీ మెంబర్స్కి, అపార్ట్మెంట్ వాళ్ళకి, కొలీగ్స్కి అందరికీ ఇద్దామని చెప్పి తీసుకొచ్చింది.
ఇవి కూడా అలానే.
ఓపెన్ చేసి చూపించు ఒకటి. థాయ్ లేడీనా?
Japan
Japan లేడీయా?
యా,
ఇవి వాళ్ళ మమ్మీయా?
క్వీనా?
అదే ఒకటి వస్తుంది.
షించాన్ కాదు.
వాళ్ళ మమ్మీ నా ఫేస్ కట్స్ ఆ మమ్మీ నేను
ఇవి కిట్ క్యాట్ chocolates. ఈ మౌంట్ ఫుజి షేప్ దాంట్లో కిట్ క్యాట్ chocolates ఉంటాయి
ఏదైతే దీంట్లో కిట్కాట్ చాక్లెట్సా?
ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తా.
ఇలా ఒక కిట్ క్యాట్ చాక్లెట్ ఉంది ఈ బాక్స్లో.
తినొచ్చా?
ఒక దాంట్లో ఒకటా?
ఇలా చాలా ఉంటాయి.
ఇలా వేసుకోండి ఒక
ఫోరేనా?
షుగరు అబ్బా నువ్వు వేస్తున్నావా?
ఓ కాదు, ఇంకా చాలానే ఉంటాయి.
చాలా ఉంటాయి, నువ్వు తినేసావన్నీ. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నావు?
ఇప్పుడు చూపించేది Japan కరెన్సీ.
ఇవన్నీ మనం చిన్నప్పుడు తిన్నాయే అన్నీ.
Japan కరెన్సీయా?
సేమ్ చిన్నప్పుడు
దీన్ని మొత్తం ఎన్ అంటారు వాళ్ళ లాంగ్వేజ్లో.
సేమ్ ఫ్లేవర్స్ సేమ్.
ఏమంటారు?
ఎన్.
ఎన్.
ఇది టెన్ కాయిన్, ఇది ఫైవ్ కాయిన్, ఇది హండ్రెడ్ రూపీస్ కాయిన్, ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కాయిన్.
వాటిని రూపీస్ అన్నారా? ఎన్ అంటారు.
సరే, ఎన్.
సూపర్.
ఇప్పుడు చెనక్కాయ అన్నా కదా
నువ్వు రియల్ మనీ పెట్టి ఫేక్ మనీ కొనుక్కొచ్చావా జట్లు?
యా చెట్లు.
Okay, next
ఇవి స్క్విడ్ చిప్స్.
తినం బల్లి గుద్దులా ఉంది.
ఒక స్క్విడ్ ఉంటుంది చూడండి,
పెద్ద డర్టీ ఫెలోవే.
ఏంటిది?
స్క్విడ్ తోని చిప్స్,
ఆహా,
నేనా
నాకన్నా నేను నాకన్నా పెద్ద
ఓకే, దాని నెక్స్ట్
honey hand cream.
నాకేనా? Thank you. Hand cream తెచ్చాడు జట్లు నాకు.
Welcome.
తెచ్చింది నేనైతే ఆడి పేరు చెప్తున్నాడు నువ్వు.
మరి ఆడే చూపిస్తున్నాడు కాబట్టి. Honey hand cream, thank you so much రా జట్లు అను వాళ్ళ మమ్మీకి ఇద్దరికి
దాకా
ఇది చెప్పు.
ఇలా అయితే నేను యాక్సెప్ట్ చేస్తా.
thank you.
ఇది లిల్లీ జాస్మిన్
Room freshener,
వాడు మొహం కూడా చూపించవా, చాలా బాగా చెప్తున్నాడు వాడు.
room freshener. ఇది
ఎక్స్ప్రెషన్స్ ఇస్తా.
ఏ room freshener, room ఫ్రెష్గా ఉంచింది.
thank you Jatti.
ఎంత దుర్వాసనలు వచ్చినా
అయితే మీ ఇంట్లో ఉండాల్సిందే.
ఎంత దుర్వాసనలు వచ్చిన అంటే తెలుగు కూడా చెప్తున్నాడు అక్కాయి. Hand clips, hair
అత్త దగ్గర
సరే ఇది అదే దీన్ని తీసి
hair clips.
ఏమే ఇది మరీ పిచ్చిదానిలాగా
ఇలా జుట్టుకి పెట్టుకోవాలి.
<laughs>
బాగోలేదు కూడా కాదు, మిర్చి మరీ పిచ్చిదానిలాగా ఉందే.
చూపిస్తాను ఆగండి ఎలా పెట్టుకోవాలో. ఇలా తీసి నేను తీసి ఇలా జుట్టులో పెట్టుకోవాలి. సరే అల్పాల్ అని అనుకోకండి.
చాలా బాగుంది క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. చాలా
సైజెస్ ఉన్నాయి.
పెద్ద స్టోను, చిన్న స్టోను, అన్నీ స్టోన్స్ ఉన్నాయి.
పెద్ద
ఇదొక photo frame.
మనం ముగ్గురం పెట్టుకోవచ్చు ఒకేసారి కావాలంటే అన్నీ అందులో.
నాలుగు పెట్టుకోవచ్చు అనుకుంటా.
This is a photo frame. మనం ఈ ఫోటో అయినా
ఐదు వస్తాయి అనుకుంటున్నాను.
ముగ్గురు
ఉంచుకోవచ్చు, లేకపోతే ఫోటో తీసి వేరే ఫోటో అయినా పెట్టుకోవచ్చు.
సూపర్ వుడెన్.
ఎందుకు రా, నిన్ను పెడతా తీసుకెళ్ళి అందులో పట్టిస్తాను నేను.
నేను పట్టాను.
పెడతారు, మేము ఇందులో నిన్ను పెట్టలేమా?
ఇది ఒక ప్లేట్.
ఒక ప్లేట్ కాదురా ఇవి,
ప్లేట్ సెట్
సరే నాలుగు.
ఫ్లోట్ ఫోర్ ప్లేట్స్ ప్లాస్టిక్వి.
యా, కానీ దీనిలో గ్లిటర్ ఉంటుంది. You can see shining.
ఇది ఫుడ్ గ్రేడేనాక?
Food grade.
Yeah, this is food grade.
Okay, four plates, thank you. అవి మీకేనా ఎవరికైనా ఇవ్వటానికా?
అరిగాతో గోజైమాసు
అది మీకేనా ఇంకెవరికైనా ఇవ్వటానికా?
అందరికీ.
అందరికా?
అరిగతో ఒజైనస్ అన్నాడు, విన్నావా?
అంటే
Thank you.
Thank you జాపనీస్లో.
అది ఇవ్వండి అది అన్నాడు
అరిగానా ఏమన్నారా?
అరిగాతో గోజైమాసు.
అరిగతో సైనస్, thank you అనా? Thank you జట్లు, నాకు కూడా నేర్పించినందుకు.
Welcome. క్లాత్స్కి ఏదైనా వచ్చి వచ్చినప్పుడు దీన్ని ఇలా రుద్ది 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 రుద్దితే అయిపోయింది, ఖతం పోతాయా,
అయి అయిపోయిద్ది కాదు, దానికి ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ దీనికి స్టిక్ అయిపోతాయి.
స్టిక్ అయిపోతుంది.
ఈజీ టు యూజ్ ఉంది ఇది.
జట్లో నీకు కార్డ్స్ చూపించు, పదివేల రూపాయలు కార్డ్స్.
ఇవన్నీ పదివేల రూపాయల కార్డ్స్.
వాడుకొని.
ఇవి పోకిమాన్ కార్డ్స్. ఇంకా చాలా టైప్స్ ఉన్నాయి నా దగ్గర. ఇది మెటల్ టైప్, ఇది ఎలక్ట్రిక్ టైప్, ఇది వాటర్
అరే
చెప్పని చెప్పని కాస్ట్ కొంచెం చెప్తాను.
టైప్, ఇది ఈ టైప్ నేను ఎప్పుడు మర్చిపోతా.
తర్వాత
దీనికి నేను వ్యూస్ వస్తాయి తెలుసా ఈ వీడియోలకి? వీడు చూస్తూ ఉంటాడు ఈ వీడియోలే.
అదే చెప్తున్నా, చూడు చెప్పంటున్నా అందుకే.
ఇది సైకిక్ టైప్, ఇది ఈ టైప్ నాకు తెలియదు.
కాకపోతే దాన్ని సపరేట్గా పెట్టాలి.
ఇది షాడో టైప్,
అవి యూట్యూబ్ మానిటైజ్
ఇది ఫైటింగ్ టైప్, ఇది గ్రాస్ టైప్.
హలో, అంత సీన్ లేదు. నువ్వు Japan పో, పెద్దవాళ్ళు తెలుసా.
ఇంకా లాస్ట్ అయిపోయింది.
ఇది ఇది పోకిమాన్ కార్డ్స్ ట్రేడింగ్ చేసుకుంటారు.
ఇన్ని కార్డ్స్ తెచ్చావు కదరా, ఇంకా
యా,
ట్రేడింగ్ అంటే
ఇవన్నీ
ఇవన్నీ ఎనర్జీస్
నాది నేను ఈ కార్డు ఇస్తాను, నువ్వు ఏ కార్డు ఇస్తావు అన్నట్టు.
ఎనర్జీస్.
దానికి కొన్ని లాంజులు ఉన్నాయి, డబ్బులు పే చేసుకొని గంటకి.
అని అనేది పిల్లలు.
ఇండియాలో ఇండియా
ఇన్ని రకాలు ఉన్నాయారా జట్లు?
Yeah, there are so many types.
ఆడుకుంటారు, కానీ out of India అంటే పెద్ద.
అన్ని ట్రైనర్స్. ఇదిగోండి ఇందాక చూపించిన అల్ట్రా బాల్,
అందుకు కొన్నావా?
ఇది లూర్ బాల్, ఇది పోకే బాల్. ఇంకా ఏం బాల్స్ లేవు ఇక్కడ. ఓకే, ఇన్ని కార్డ్స్ ఉన్నాయి. ఆ కార్డ్స్ లెక్క two fifty three two hundred and fifty three cards.
మొత్తం టెన్ థౌజండ్ అయినాయి కార్డ్స్.
Yeah, I think స్లీవ్స్తో పాటు
ఈ కార్డ్స్ అన్నీ టెన్ థౌజండ్ పెట్టి కొనుక్కొచ్చాడు Japan వెళ్ళి. అరే పోకిమాను ఏంటిది, పోకిమాన్ దానికి వెళ్ళారు లాంజా, Pokemon lounge
Pokemon lounge, Pokemon cafe, Pokemon centre, Pokemon store, పోకిమాన్లో
launch Pokemon centre.
అన్నిటికీ వెళ్ళాడు.
అన్ని అక్కడ ఏమున్నాయో అన్ని తిప్పాడు. Japan లో ఉన్న వాళ్ళు కూడా అన్ని వెళ్ళలేదంట.
యాక్చువల్లీ మర్చిపోయా, ఇది మా ఫ్రెండ్ ముందే చెప్పా.
గిఫ్టా? మీ మీ ఫ్రెండ్కి తెచ్చావా ఇది?
యా, ఈ ఈ కా ఈ ప్యాక్లో ఈ కార్డు వచ్చింది, ఇంకా ఈ ఫైర్ ఎనర్జీ కూడా వచ్చింది.
వాడు బెస్ట్ ఫ్రెండ్ తీసుకున్నాడు కాబట్టి అటు పది పది మంది ఉన్నారు, పది మంది కొనమన్నాడు.
అరే జట్లు నెక్స్ట్ ఇవన్నీ
అవి ఐదు వందల యాభై, ఆరు వందల యాభై నేను ఇప్పిస్తున్నాను. సరే ఆడు ఒక్కడికి ఇప్పించమన్నాడు, సరే అని ఒక్కటే తీసుకున్నాను.
అబ్బా, ఈ ట్రేడింగ్ ఇవన్నీ పోకిమాన్ కార్డ్స్కి స్లీవ్స్. అంటే నేను ఆ కార్డ్స్కి వేసుకున్నాను. అంటే ఇవి
అవన్నీ మీ ఫ్రెండ్స్ gifts తెచ్చాడు సార్ గారు.
ఇలా చేసామనుకో స్క్రాచ్ పడుద్ది. చూడగలుగుతున్నారు కొంచెం.
స్క్రాచ్ పడుతుంది.
ఇది ఏస్ చేసామనుకో ఈ కవర్కి స్క్రాచ్ పడుతుంది,
సో ఈ కవర్ ప్రొటెక్షన్ ఉండాలి.
ప్రొటెక్షన్లో ఉంటుంది.
ఓకే
అదే వేస్ట్ అనుకుంటే దానికి ఎందుకు వేస్ట్, ఈ వేస్ట్ మళ్ళీ ఇంకో ప్యాకెట్ వేస్ట్ల
ఇదే ఆ కార్డ్స్.
బాగున్నాయి
మీద వేస్ట్లు, వేస్ట్ల మీద వేస్ట్లు చేసుకుంటూ పోతున్నారు.
దీనిలో ఎయిటీ స్లీవ్స్ వస్తాయి ఇలా.
ఇవన్నీ. మీ ఫ్రెండ్స్కి తెచ్చావా?
యా
మీ ఫ్రెండ్స్ గిఫ్ట్స్కా?
యా
బిస్కెట్లు ఉన్నాయి పాడు.
నెక్స్ట్
మూత పెట్టాలనుకున్నానే ఏంటి దీని మూత ఎక్కడ పెట్టాను?
ఈ ఫోటో ఫ్రేమ్ వీళ్ళు ఇక్కడ త్రీ పిక్చర్స్ ఇచ్చారు. మనం ఇక్కడ కావాల్సిన మన ఇష్టమైన ఫోటో ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఏంటిది ఏదో వంద రూపాయలు ఇస్తాడంట. మా ఊరు పెట్టిన పెట్ట బొక్కకి ఏమైనా పనికొచ్చిద్దని చూద్దాం.
నెక్స్ట్
Next is this మంచి బాక్స్.
ఏంటి
దీనిలో ఏముందంటే ఎంత ఎక్సైటింగ్ థింగ్ అది. అదేంటంటే చూడండి మీరే, అది అది
మరి అందులో చాక్లెట్ తినేసాను.
నువ్వు ఎందాక కూడా పడేసినట్టు పడే పక్కన్నా.
ఖాళీ డబ్బా.
ఏం లేవు అందులో.
అబ్రకదాబ్రా ఊబ్రకదాబ్రా డామ్. చూద్దాం బయటకి.
దీనిలో ఏ గిఫ్ట్ ఉంటుందో చూద్దాం రండి. కొన్ని chocolates వచ్చాయి.
వావ్, ఇందాక లేవుగా.
Thanks.
ఏ అన్నీ భలే ఉన్నాయి chocolates.
ఇది ఇవి
Italian chocolates.
Italian chocolates?
Italian Chocolates.
Italian Japan వాళ్ళు తినొచ్చా?
ఇవి సెవెంటీ ఫైవ్ ఇవి seventy five
అందుకే ఇండియాలో ఇచ్చారు.
అందుకని అక్కడ నుంచి Indians తినొచ్చా?
percent dark chocolate. ఇది బాగా చేదుగా ఉంది,
చేదుగా ఉందా?
వెరీ బిటర్.
అయితే అది మీరు తిని మంచి మాకు ఉంది.
దాదా తిన్నా, అది తీసుకుంది, ఇది బాగుంటుందని.
అవునా? దొంగ మొక్కలు ఇద్దరు ఇద్దరు.
ఇస్తాలే, కొంచెం ఇస్తాలే, కొంచెం ఇస్తాలే.
నేనే మేడం లేమ్మ చాక్లెట్లు తినపోతే.
అమ్మమ్మకి ఇవ్వవా?
ఇది నీకమ్మమ్మ,
బాగుంటుంది, ఇదే తినండి, అది మేము తింటాం.
Thank you Jatti for your chocolate.
ఐదు కూడా తెస్తుంది.
Welcome.
ఏ చూపించరా.
ఇక్కడ మధ్యలో బర్గర్ లా ఉంటుంది లోపల,
మామ కొంచెం రోయ్.
వావ్, నిజంగా శాండ్విచ్లా ఉందిరా.
కానీ త్రీ లేయర్స్ చాక్లెటే.
ఇంకో ఇది కూడా బాగుంది. ఇది అన్నిటిలో బాగుంది అన్న తిను.
త్రీ లేయర్స్ ఉంటుంది, లోపల చాక్లెట్ జ్యూసీ
వావ్, సూపర్ ఉంది.
సగం తిని సగం ఏమన్నా
ఉంటుంది. ఇదిగో
నాకు వద్దక్క, నాకు జలుబు చేసింది.
ఏమే తిందంటే
లేదు, దీంట్లో జ్యూస్ ఉంటుంది.
చూపించు, ఇది కూడా శాండ్విచ్లా ఉంది, చూపించు. వావ్, సూపర్ ఉన్నాయి chocolates.
ఏమే అది తిందంటే తీసింది అది సగం తిని సగం నేను.
ఓవర్ యాక్టింగ్, అది నోట్లో కూడా పెట్టలే ఇంకా.
చిన్నప్పుడు సేమ్ యాక్టింగ్ మామే చేశాడు.
బాగా చేదుగా ఉన్నది.
అవునా?
ఇవన్నీ మా పిన్నికి నేను గిఫ్ట్ ఇస్తున్నా. ఇవన్నీ నెయిల్స్.
ఏంటవి?
ఇటాలియన్ chocolates తిన్నా.
సూపర్ ఉన్నాయి రా జట్లు, నెయిల్స్
ఇది వీడియో తీసిన తర్వాత తిన్నా.
Thank you.
అదిరిపోయినాయి
ఇది నెయిల్కి స్టిక్కర్స్.
అన్నీ భలే భలే తెచ్చావురా,
యాక్చువల్లీ మనం రివర్స్ పెట్టాలి. ఓపెన్ అట్నుంచే చేస్తాను.
అదిరిపోయినాయి శాలకి నెయిల్ స్టిక్కర్స్ మాత్రం. అవును, నేను అడిగినట్టు క్యాట్ అయ్యి లేదా?
Thanks thanks. టాటే లేదా ఇల్లు చూశాను. ఫస్ట్ ఒక చోట పెడదామని తినేసామా
ఇన్ని నెయిల్స్ ఉన్నాయి. హ్యాపీ,
సో హ్యాపీ జట్లు, thank you so much.
welcome. Last ఇవి ఒక బిస్కెట్స్ కాదు, ఇవి బిస్కెట్స్.
Next కుకీసా?
మా డాడీ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు.
బిస్కెట్స్
ఇవి కొంచెం షుగరీగా సాల్టీగా ఉంటాయి.
అవునా?
ఇలా మాకు సిక్స్ బిస్కెట్స్ వచ్చాయి.
ఇలా సిక్స్ ఉన్నాయా?
ఇంకా ఇదొక బాస్కెట్.
క్వాలిటీ అదిరిపోయింది నాకు, ఇవి సూపర్ ఉన్నాయి క్వాలిటీ.
దీంట్లో ప్లాస్టిక్ బుట్ట అన్నావు.
ఇది ఇది నింజా స్టార్. నింజా చాలా మందిలో వాడతారు. అంటే ఇలా ఇలా టూ టైప్స్ ఉంటాయి. ఇలా ఫోర్ ఉండే ఉంటుంది, లేకపోతే ఇలా ఎయిట్ ఉండే ఉంటుంది. నేను ఫోర్ ఉండే తీసుకున్నా, ఎందుకంటే ఇలానే రియల్ నింజా స్టార్ కూడా ఉంటుంది.
ఏం చేయాలి ఇప్పుడు దీన్ని?
నేను ఇలా త్రో చేస్తే కొంచెం ఫెయిల్ అయినా అవ్వచ్చు, నాకు తెలియదు.
ఫెయిల్ అయిందా?
Fail. Try to.
కట్టుకుంటుందా? ఒకసారి అంటే చూడు, అతుకునిద్దా లేదా?
అతుకుందా? ఎంతసేపు అతుకోట్లే కన్నా, అది గోడకు కాదు డోర్కి అతుకుంటుందా చూడు.
మిర్రర్ గ్లాస్ వాటికంట.
ఇది చూపించేద్దాం కన్నా.
Japanese style brushes.
ఇవన్నీ చేదే ఉంటాయి.
ఇది కూడా చేదా?
ఇది రెడ్ కలర్, ఇది బ్లూ కలర్.
నువ్వు ఓపెన్ చేసింది అదే
Maroon red.
ఇది మా పిన్నికి ఒక గిఫ్ట్,
ఎవరన్నారు?
జటి
ఇది నాకు.
ఎంత సాఫ్ట్ ఉన్నాయండి.
Okay, next
Next is okay. ఇప్పుడు చూద్దాం దీనిలో దీనిలో కొన్ని gifts ఉన్నాయి.
హెల్తీ హెల్తీ మంచిది తెలుసా తింటే.
gifts ఏంటో చూద్దాం రండి. నో నో గిఫ్ట్. ఇప్పుడు నేను ఒక మ్యాజిక్ చేసి కొన్ని గిఫ్ట్ తెప్పిస్తా, చూద్దాం. అబ్రకదాబ్రా అబ్రకదాబ్రా అబ్రకదాబ్రా. ఇప్పుడు చూద్దాం దీనిలో ఏముంటుందో. ఇవన్నీ gifts. ఇది ఒక లంచ్ బాక్స్ లా వాడుకోవచ్చు,
థర్మల్దా Hot
Hot bag.
hot bag లా.
బ్యాగ్ లాగా చూడటానికి బయట నుంచి ఒక sling bag type, organizer type ఉంది.
అందుకే అడిగా నేను.
ఇవన్నీ రబ్బర్ బ్యాండ్. ఇదొకటి, ఇదొకటి,
ఒకటి చూపించు.
దగ్గర నుంచి చూపించాలి కన్నా నాకు.
ఇదొకటి, ఇదొకటి, ఇలా చాలా ఇంకా ఉన్నాయి. ఇదొకటి, ఇలా అని, ఇలా ఒకటి, ఇలా ఒకటి ఉన్నాయి.
ఇదైతే మా నాన్న చిన్నప్పుడు తెచ్చాడు. మా నాన్న నేను నువ్వు అంత ఉన్నంతప్పుడు తెచ్చాడు.
నాకు అది చూడంగానే నాకు అదే గుర్తొచ్చింది చిన్నప్పుడు.
వచ్చిందా?
ఇది కూడా ఇంకొకటి.
నాకు బాగా నచ్చింది, అందుకే తీసుకొచ్చా.
ఇది ఇయర్ రింగ్స్ లా ఉన్నాయి కానీ ఇవి హెయిర్ క్లిప్స్. ఓకే, ఇప్పుడు వేరే దాని.
తొందరగా
సూపర్ క్యూట్ ఉంది క్లిప్స్.
ఇది పాయింట్ హోల్డర్, ఇది స్క్రంచీ,
ఇరవై నిమిషాలు వీడియో, ముప్పై నిమిషాలు వీడియో.
సూపర్ ఉంది అక్క ఫ్యాబ్రిక్, సూపర్ ఆసమ్ ఉంది.
ఇది మార్పు, ఇది ఏదో నాకు తెలియదు.
ఇవి గిఫ్ట్ కార్డ్స్.
ఇవి గిఫ్ట్ ర్యాపర్
వా ఆసమ్ ఉన్నాయి అక్క.
వావ్, ఇది చాలా బాగుంది. ఇది నాకు ఇవ్వవే.
తీసుకో అక్క. తెచ్చాను అన్నీ, రెండు మూడు తెచ్చాను.
ఇంకెవరికైనా ఇవ్వాలను
మనకి ఎవరికి ఏది కావాలంటే తీసుకొని మిగిలిన వేరే మాకు పదార్థం.
నేను రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటాను.
అలాగే మనం అన్నీ తీసుకుంటే మిగిలిన మా ఫోటోలు వస్తాను.
ఇటు నెట్టవా? వా ఇది బాగుంది.
అదొక్కటే ఇవ్వను, మిగతా అన్నీ తీసుకోండి అని చెప్పాను నేను ఇందాక. యాక్చువల్ అది ఒక్కటే ఉంది, లేకపోతే రెండు మూడు తెచ్చేదాన్ని చక్కగా. మిగతా అన్నీ తెచ్చా మనకి.
ఇది ఫస్ట్ లో చూపించింది.
అయిన అది తీసుకో, బాగుంటుంది నీకు.
అన్నీ అన్నీ తీసుకుంటా ఒక్కొక్కటి.
అన్నీ తెచ్చాను, అన్నీ మూడు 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 నాలుగు తెచ్చాను.
టోటల్
అయ్యి
చాలు.
Thank you.
దీనిలో
బట్టలు చూపిలా, ఇంకా ఈ బ్యాగ్ చూపిలా.
ఇచ్చేసి కన్నా.
ఉండు ఒక్క నిమిషం, ఇందాక బిస్కెట్ పోవడం ఒక్కొక్కటి చూపించు.
ఇవి మా అమ్మమ్మకి ఒక గిఫ్ట్, ఒక హ్యాండ్ బ్యాగ్. దీనిలో నేను నడిస్తే ఎలా అంటాను చూద్దాం.
ఎంత ముద్దుగా, బంగారు కొండ.
ఎవరైనా ముద్ద వచ్చినప్పుడు ముద్ద పెట్టించుకో, తర్వాత పెద్ద అయిన తర్వాత నీకు ముద్ద ఎవరు పెట్టరు.
ఏ దీనిలో డబ్బులు ఏం లేవు. ఓ సారీ, ఇక్కడే ఉంది.
అంటే
ఫిష్ బ్యాగ్
నెక్స్ట్ నెక్స్ట్
ఆ హ్యాండ్ బ్యాగ్ కూడా చూపించు లాస్ట్కి.
చూపించు.
ఇది ఇంకొక బ్యాగ్. దీనిలో ఏదైనా గిఫ్ట్ ఉంటుంది, చూద్దాం రండి చూద్దాం.
ఏ షెల్ఫ్స్ ఉన్నాయా?
There's no gift inside.
Shelves ఉన్నాయి, బాగుంది, క్వాలిటీ బాగుంది. తర్వాత నెక్స్ట్ ఇది ఆర్గనైజరా?
మొత్తం సిక్స్ సెవెన్ బ్యాగ్స్,
షూ ఆర్గనైజర్ ఇది.
This is a shoe organizer.
six seven ఉన్నాయి.
దీంట్లో నా ఒళ్ళో పెట్టి జిప్పు తీకన్నా ఇక్కడ.
This is a shoe. This is a shoe organizer. దీనిలో మనం షూస్ పెట్టుకోవచ్చు. ఒక బ్యాగ్లో ఇంకో బ్యాగ్ ఉంది, ఇంకో బ్యాగ్లో ఇంకో బ్యాగ్ ఉండిద్ది, ఇంకో బ్యాగ్లో ఇంకో బ్యాగ్ ఉండిద్ది. Total four bags.
Total six, ఇంకా టూ ఆడేసాం మనం.
ఇంకో టూ వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి.
సిక్స్ బ్యాగ్స్ అయితే
లేదు అక్కడ ఉన్నాయి. అదిగో కన్నా మన షూస్ పెట్టి అక్కడ ఉన్నాయి.
ఇవి షూస్ పట్టవు కదా కదా దీంట్లో.
ఆ వాటిలో షూస్ పట్టవు, అక్కడ షూస్ పెట్టేసి పెట్టేసామే.
ఓకే ఓకే,
మొత్తం సిక్స్ వచ్చాయి.
So this is a lunch box. ఈరోజు నా లంచ్ ఏంటంటే ఏంటంటే చూద్దాం రండి.
మిక్కీ మౌస్ అంట.
ఈరోజు నా లంచ్ ఏంటంటే గాలి.
ఇది కూడా థర్మల్దేనా?
పెయింట్ చేశారంటే
హాట్ బ్యాగ్ లాగా
అవునమ్మా,
భలే చేశారు. ఎట్టొచ్చింది కలర్స్ కలర్స్.
యా
బాగుంది కన్నా. ఇది బాగుంది, అది బాగుంది.
వీడియో అయితే ఇక నాకు ఆ రెండు బ్యాగ్ పంపకాలు చేయండి.
ఆగు. ఇవన్నీ మా అమ్మకి బట్టలు,
క్లోదింగా?
క్లోతింగ్.
సూపర్ ఉంది.
ఇదొక కుర్తా అనుకోండి, సరే స్కర్ట్ అనుకోండి.
ఆహా, స్కర్ట్ రా, సూపర్ ఉంది స్కర్టు, అదిరింది.
ఇదొక జాకెట్. యాక్చువల్లీ నాకు కూడా సరిపోద్ది.
క్వాలిటీ బాగుంది.
ఇదైతే ఒక షార్ట్, సరే ప్యాంట్.
షార్ట్ కాదురా, ప్యాంట్, ట్రౌజర్.
నేను వేసుకుని చూస్తా.
అరే లేడీస్ థింగ్స్ రావి,
ఇవన్నీ బాగుంటాయి తెలుసా వీడియోలు చూస్తుంటే. నేను చూస్తే ఇట్లాంటివి పిల్లలకి.
లేడీస్ థింగ్స్ చెట్లు. అరే చూడు ఎంత పొడిగిన అట్నే వేసుకుంటున్నాడు ఆడు.
ఏ
పైకి లాక్కో, పైకి రాదంగా.
ఇదిగోండి షర్ట్.
ఇటు తిరుగు పిన్ని వైపు తిరుగు.
ప్యాంట్ పాడైపోద్దిరా. అయ్యా,
జటిల్ ఇట్లాంటిది టూ ఇయర్స్ అప్పుడు కూడా ఉంది వీడియో, ఫోటో ఫోటో.
వీడికి శారీలు కట్టి కూడా తీసేవాళ్ళం, లేసులతో కూడా కట్టేవాళ్ళం వీడికి శారీ.
Yeah.
Next చూపించుకన్నా.
And last, last and final, a jeans.
ఏంటిది? ఇది కూడా ట్రౌజర్ అనుకుంటారా?
ఒకసారి నేను రివర్స్ ఇద్దాం.
ఏ నేను ఇలాంటి జుడియోలో తీసుకున్నానే.
అవునా?
ఇది కూడా వేసుకొని చూద్దాం.
ఇది సిక్స్ హండ్రెడ్ అంటే తీసుకున్నా, కానీ సింగిల్ సైజ్. యాక్చువల్లీ ఇది బాయ్స్,
నాకు ఇంతకు వచ్చింది,
రాజా సైజ్ లేదు మరి, నాకు సరిపోయింది, నేను తీసుకున్నా.
నాకు ఈ సైజ్కి వచ్చింది.
సూపర్ ఉందరా.
ఇది ఒక ఈ వైర్ ఇచ్చిన గిఫ్ట్ నాకు వచ్చింది.
నీకు వచ్చిందా గిఫ్ట్?
ఇది ఎక్కడ కొన్నావే?
ఈ గిఫ్ట్ ఏంటంటే వీళ్ళు చాలా బోన్ పీసెస్ ఇస్తారు.
అక్కడ Japan. ఇదేంటి కిట్లు తీసుకోవచ్చు తలా ఒకటి.
చాలా
లేదు ఒక్కటే ఉంది.
ఆ బోన్ బోన్ పీసెస్ అంటే పజిల్స్
బోన్ పీసెసా?
వాడికి అబ్బాయి వచ్చాడు బీటెక్ కిడ్, ఆడు కూడా తీసుకుందాం.
లాగా
నేను పట్టుకున్నాను, ఇంకా అడగలేదు.
చూడండి. ఈ పజిల్స్
ఒక్కటే ఉంది, అడగాలి
స్టాక్ ఉందా అని.
ఈ పజిల్స్ ఉన్నాయి.
ఇక్కడ పెట్టి
ఇవన్నీ తీసి ఒక డైనోసార్ చేయాలి, ఒక డైనోసార్.
దీంతో నువ్వు డ్రాగన్ చేయాలా? డైనోసార్ చేయాలా?
యా
ఏంటో అదే అందుకే రాజ్యకి ఇందాక
భలే ఉందిరా.
నాకు ఫ్రిడ్జ్లో పెట్టావా ఏంది?
ఫ్రిడ్జ్లో పెట్టావా అని.
యా ఇది ఒక
ఇది బ్యాగ్గా? పౌచ్?
ఏమో అందుకే
నేను ఫ్రిడ్జ్లో
పౌచ్.
డౌట్ వచ్చి అడిగింది
పెట్టి తిన్నట్టు.
మలేషియన్ ఎయిర్లైన్స్ నాకు గిఫ్ట్ ఇచ్చింది.
చల్లగా ఉందని.
మలేషియన్ ఎయిర్లైన్ ఇచ్చిందా నీకు?
Yeah, and this is my Pokemon drawing book.
అవును, మా నాది కూడా అట్లే ఉంది. అయినా చూపి సేమ్ కాదులే ఉంది.
<laughs> దీనిలో నేను ఒక డ్రాయింగ్ వేసా
ఎల్లో కలర్
రాత్రి గారు వచ్చారు, అప్పుడే ఇస్తావా?
ఎప్పుడో Japan లోనే వేసా.
Japan లోనే వేసేసావా?
And this is the drawing of Rayquaza.
నువ్వేసావు ఇదంతా నిజంగా?
Yeah,
వాడే.
this is a Rayquaza. So bye bye friends, we are done with the shopping.
See you.
Bye. I have to give my friends gifts.
Exciting ఉన్నాడు ఈడైతే. జెట్లు ఎవరెవరికి ఏ ఏ కంట్రీలో తీసుకొచ్చాడో ఫుల్ క్లారిటీతో ఉన్నాడు. ఇంకా అలాగే chocolates ఇంకా ఉన్నాయండి, కుకీస్, బిస్కెట్స్ అవన్నీ ఇంకా నేను వీడియోలో షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడే నేను ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది. అండ్ నేను ప్రైజెస్ కూడా మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే అక్కడ మొత్తం కూడా మన ఇండియన్ కరెన్సీలో ల్యాక్స్లో ఉంటాయి, అక్కడ కరెన్సీలో తక్కువే ఉంటాయి, కానీ మనకి ల్యాక్స్లో ఉంటాయి. నేను ఏదో చూపించుకుంటున్నట్టు ఏదో అన్నట్టు ఉంటుంది అనేసి నేనైతే ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఒక్కటే ఒకటి చెప్తానండి. ఇందాక బిస్కెట్స్ చూపించాను కదా, చిన్న చిన్న స్మాల్ బిస్కెట్స్ జెట్లు ఓపెన్ చేస్తుంటే కింద పడిపోయింది బాక్స్. ఆ బా ఆ బాక్స్ ఒక్కటే వన్ ల్యాక్ అనమాట. ఎందుకంటే అది అక్కడ అన్ని ప్రైజెస్ అలానే ఉంటాయి. అది just basic starting one lakh ఉంటుంది. ఇంకా తర్వాత మనకి ఇంకా ప్రైజెస్ అనేది హై ఉంటాయి. అందుకే నేను ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. బై the way ఇది కూడా జెట్లు Japan లోనే తీసుకున్నాడు పికాచు. అండ్ అక్కడ లాంజ్లో కూడా అన్ని ప్రైజెస్ అనేది మన ఇండియన్ కరెన్సీలో చాలా ప్రైస్ ఉంటాయి. సో మన కరెన్సీయే మనం అక్కడ స్పెండ్ చేయాలి కాబట్టి వీళ్ళకి ఈ టూర్ మొత్తం కూడా చాలా ల్యాక్స్లోనే జరిగింది. నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళతో మాట్లాడిన తర్వాత నాకు తెలిసిందనమాట ఇవన్నీ కూడా. అందుకనేసి నేను ప్రైజెస్ మెన్షన్ చేయకుండా జస్ట్ వాడు తీసుకొచ్చినవన్నీ నేను వాటితోనే చూపించేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఇంకా చాలామంది అన్సబ్స్క్రైబ్లో చూస్తున్నారు. Please do subscribe. Bye bye, see you, take care.
Don't forget to subscribe.